రెబల్ స్టార్ ప్రభాస్ పేరు చెప్తే బాక్స్ ఆఫీస్ వణుకుతుందంటే ఓ రీజన్ ఉంది. కానీ ప్రభాస్ పేరు పలికితే సౌత్ లో ఓ బ్యాచ్ వణికిపోతోందట. తన పేరే కాదు, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పేరు పలకరించినా అలాంటి వణికే కనిపిస్తోంది. ముఖ్యంగా సలార్ టూ షూటింగ్ కి రంగం సిద్ధమనగానే కంగారు పడే వాళ్ళ సంఖ్య పెరిగింది. పుష్ప టూ వల్ల కూడా ఇప్పుడు చాలా మందికి నిద్రలో ఉలికిపడ్డ పరిస్థితి వస్తుంది. అలాని వీళ్ళేం ఆ హీరోలకి యాంటీ ఫ్యాన్స్ కాదు, అక్కడే ట్విస్ట్ ఉంది, అదేంటో చూసేయండి.
రెబల్ స్టార్ ప్రభాస్ పేరు చెప్పగానే బాక్సాఫీసులో కాసుల వర్షం కురుస్తుంది. అలాంటి స్టార్ని చూస్తే డిస్ట్రిబ్యూటర్స్ వణికిపోతున్నారు. అచ్చంగా అల్లు అర్జున్ పేరు చెప్పినా కానీ నైజాం, ఆంధ్ర డిస్ట్రిబ్యూటర్లకు షివరింగ్ వచ్చేస్తోంది. బేసిక్గా ఓ హీరో సినిమా వచ్చి ఫ్లాప్ అయితే దానివల్ల నష్టపోయిన డిస్ట్రిబ్యూటర్లు ఆ హీరో పేరు చెప్తే భయపడడం కామన్. కానీ విచిత్రం, హిట్ ఇచ్చాడని ప్రభాస్, బ్లాక్ బస్టర్ ఇచ్చాడని బన్నీని చూసి భయపడే పరిస్థితి రావడమే వెరైటీ. నిజంగానే నైజాం, ఆంధ్ర డిస్ట్రిబ్యూటర్లకు ప్రభాస్, బన్నీ పేరు చెప్తే భయపడ్డానికి ఓ రీజన్ ఉంది. సలార్ హిట్ అవడమే కాదు, నైజాంతో పాటు యూఎస్లో రైట్స్ కొన్న డిస్ట్రిబ్యూటర్లకి, పుష్ప రైట్స్ కొన్న నైజాం, ఆంధ్ర డిస్ట్రిబ్యూటర్లకు ఇలానే లాభాల పంట పండింది. మరి అలాంటప్పుడు ఈ హీరోల పేర్లు చెప్తే డిస్ట్రిబ్యూటర్లు సంతోషపడాలి కానీ భయపడ్డం ఎందుకు? కారణం ఏంటంటే సలార్ టూ రైట్స్ కొనాలంటే ఏం అమ్ముకోవాలా అని, పుష్ప టూ రైట్స్ కోసం వంద కోట్ల పైనే సమర్పించుకోవాల్సి వస్తే ఎలా అనేదే డిస్ట్రిబ్యూటర్ల సమస్య. యావరేజ్ స్టాక్తో వచ్చిన సలార్ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ రాబట్టింది. ఇక కల్కి సలార్ టూ వస్తే సినీ సునామీయే. అందుకే నిర్మాతలు నైజాం, ఆంధ్ర ఇలా ఏ ఏరియా రైట్స్ అయినా వంద కోట్ల నుంచి నూట ముప్పై కోట్ల వరకు కోట్ చేస్తున్నారట. పుష్ప రెండు వేల ఐదు వందల కోట్లతో తీస్తున్నారంటే నైజాం నూట యాభై కోట్లు, ఆంధ్ర నూట అరవై కోట్లు ఇస్తే కానీ డిస్ట్రిబ్యూషన్ రైట్స్ వచ్చే ఛాన్సే ఉండదట. అంత పెట్టినా లాభాలు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టే క్యూ లైన్ పెరిగే ఛాన్స్ ఉంది. కానీ అంత అమౌంట్ ఎక్కడి నుంచి తీసుకురావాలో అర్థం కాక డిస్ట్రిబ్యూటర్లలో ఇప్పుడే ఫీవర్ మొదలైనట్టుంది.